ఎంత పుణ్యం చేసుకున్నారో తెలియదు గాని అక్షయ తృతీయ నుండి ఈ ఐదు రాసుల వారికి విపరీతమైన అదృష్టము గజ కేసరి యోగం పట్టబోతుంది అక్షయ తృతీయ తర్వాత నుండి ఈ ఐదు రాసుల వారికి లక్ష్మీయోగం సిద్ధిస్తుంది విజయాలు వీరి సొంతమవుతాయి గ్రహాలు ఈ రాసుల వారి ప్రపంచంలోకెల్లా అదృష్టవంతులుగా అదృష్టవంతులుగా మార్చబోతున్నాయి మరి ఆ రాసుల వారు ఎవరో ఈ ఐదు వారు అక్షయ తృతీయ నాడు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి హిందూ శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయ చాలా శుభకరమైనదిగా భావిస్తారు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేందుకు ఇళ్ళు కొనుగోలు చేసేందుకు మంచి రోజుగా పరిగణిస్తారు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే అంతులేని శ్రేయస్సు అదృష్టము తీసుకొస్తుందని నమ్ముతూ ఉంటారు అందుకే ఈ రోజున కొద్దిగా అయినా సరే బంగారాన్ని కొనుగోలు చేసి అదృష్టాన్ని తమ ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల తమ కుటుంబంలో సంపద ఆనందము శ్రేయస్సు పెరుగుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు ఈ నేపథ్యంలో మే పదవ తేదీన శుక్రవారం నాడు అక్షయ తృతీయ పండుగ వచ్చింది ఈ పవిత్రమైన రోజున చాలామంది బంగారం కొత్త ఇల్లు కొత్త వాహనాలు ఆస్తికి సంబంధించిన వాటితో పాటు ఎన్నో ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసేందుకు ఎక్కువ ప్రాధాన్యతను చూపిస్తూ ఉంటారు అయితే ఈ పర్వదినాన కేవలం విలువైన వస్తువులను కొనటమే కాదు కొన్ని రకాల వస్తువులను కూడా దానం చేసి సేవా కార్యక్రమాలను సైతం నిర్వహించాలి ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే పదవ తేదీన వచ్చింది తిది మే పది ఉదయం నాలుగు గంటల పదిహేడు గంటలకు ప్రారంభమై మే పదకొండు మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల వరకు కొనసాగుతుంది అక్షయ తృతీయ రోజు అనేక అద్భుతమైన యోగాలు ఏర్పడుతూ ఉన్నాయి గజకేసరి యోగం ఉంటుంది అలాగే మేషరాశిలో సూర్యుడు శుక్రుడు కలయకవల శుక్రాదిత్య యోగం ఉంటుంది అలాగే శని దాని మూల త్రికోణ రాశిలో ఉండటం వల్ల శశరాజయోగం ఏర్పడుతుంది మీనరాశిలో కుజుడు బుధుడు కలిసి ఉండటం వల్ల ధనశక్తి యోగం ఏర్పడుతుంది దీనితో పాటు ఈరోజు రవియోగం కూడా ఉంటుంది ఈ అక్షయ తృతీయ ఇన్ని యోగాల ప్రభావంతో ఐదు రాశుల జీవితాల్లో శ్రేయస్సును పురోగతిని తీసుకొస్తుంది శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది మరి అక్షయ తృతీయ తర్వాత నుండి ఏ రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము ముందు ఈ పవిత్రమైన రోజు పన్నెండు రాశుల వారు ఏ వస్తువులను దానంగా ఇవ్వాలో తెలుసుకుందాము అక్షయ తృతీయ రోజు పన్నెండు రాసుల వారు ఈ వస్తువులను దానం చేస్తే లక్ష్మి గజ యోగం పడుతుందని కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు ఏ రాశి వారు ఎలాంటి వస్తువులను దానం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో రాశి రాశిచక్రంలో మొదటి రాశి మేషరాశి ఈ రాశివారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి మేషరాశివారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున ఎర్రని పప్పు ధాన్యాలను ఎర్రని వస్త్రాలను ఎర్రని పువ్వులను దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి ఇలా చేయటం వల్ల కుజుడి దోషం నుండి ఉపశమనం లభించే అవకాశం కూడా ఉంటుంది వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు అందుకే ఈ రాశి వారు అక్షయ తృతీయ రోజున గోమాతను గోమాత పిల్లలు బియ్యము మీ సామర్థ్యం మేరకు విలువైన ఆభరణాలు బ్లూ కలర్ డ్రస్సులను మూడు కుండలలో నీరు పాలు కలిపి దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అంతేకాదు వైవాహిక జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది మిథున రాశి వారికి బుధుడు అతిపతిగా ఉంటాడు కాబట్టి మిథున రాశి వారు పప్పు ధాన్యాలు తాజా కూరగాయలు పచ్చని రంగు దుస్తులను మీ సామర్థ్యం మేరకు బంగారాన్ని దానం చేయాలి ఇవి దానం చేయలేని వారు కరక్కాయ సత్తు పచ్చిమిర్చి వంటివి ఏదైనా ఆలయాల్లో దానం చేయాలి ఇలా చేయటం వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత స్థాయి పెరుగుతుంది కర్కాటక రాశివారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు అందుకే ఈ రాశివారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున ముత్యాలు తెల్లని దుస్తులు పాలు సంబంధిత పదార్థాలు బియ్యము పంచదారతో పాటు మీ సామర్థ్యం మేరకు వెండి వస్తువులను దానం చేయొచ్చు ఇలా చేయటం వల్ల మీకు మానసిక ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు అందుకే ఈ రాశి వారు అక్షయ తృతీయ వంటి పర్వదినాన ఎర్రని వస్త్రాలు కొవ్వొత్తులు సింధూరము బార్లీ రాగి కర్పూరము వీటిల్లో ఏదైనా ఒక వస్తువు దానం చేయాలి ఇలా చేయటం వల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది కన్యారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉండటం వల్ల వారు తాజా కూరగాయలు పచ్చని రంగులో ఉండే గాజులు పచ్చని రంగులో ఉండే దుస్తులను దానం చేయాలి వీటితో పాటు దోసకాయ పుచ్చకాయలను దానం చేయొచ్చు ఇలా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు వారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున నీలిరంగు దుస్తులు నీలిరంగులో ఉండే గాజులు పాల పదార్థాలను సౌందర్య సాధనాలను దానం చేయాలి అలాగే బాటసారులకు నీరు ఇవ్వాలి పేదలకు పాదరక్షకులు దానం చేయాలి ఇలా చేయటం వల్ల గ్రహ దోషాలు తగ్గుతాయి వృషిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు అందుకే ఈ రాశి వారు ఎర్రని గాజులు గంధము కేసరాలు ఎర్రని రంగులో ఉండే దుస్తులను లిప్స్టిక్ వంటి వాటిని దానం చేయాలి పేదవారికి నీటితో నింపిన పాత్ర గొడుగు లేదా ఫ్యాన్ దానం చేయటం వల్ల మీకు కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది ధనుస్సు రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి ఈ ధనుసు రాశి వారు మతపరమైన పుస్తకాలు పాత్రలు తీపి అన్నము శనగపప్పు పసుపు రంగు దుస్తులు వంటి వాటిని దానం చేయటం వల్ల మీ కుటుంబ జీవితంలో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి మకర వారు నీరు పాలు నల్లగుడ్డు పెన్ను ఫ్యాన్లు పాదరక్షకులు ఇనుప పాత్రలు నూనె కూలర్ వంటి వాటిని దానం చేయటం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు అందుకే వారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున ఆవాల నూనె సింధూరము నల్లని గొడుగు గోధుమలు కొబ్బరి నీళ్లు వంటి వాటిని దానం చేయాలి ఇలా చేయటం వల్ల మీకు ఎదురయ్యే సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది మీనరాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి మీనరాశి వారు అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున పసుపు రంగు దుస్తులను విద్యార్థులకు స్టేషనరీ వంటి వాటిని దానం చేయాలి బ్రాహ్మణులకు పసుపు రంగు వస్తువులను దానం చేయాలి శనగపిండి సత్తుతో చేసిన వంటకాలను ఏదైనా ఆలయాలలో దానం చేయాలి ఇక అక్షయ తృతీయ తర్వాత నుండి ఏ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాము ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక అక్షయ తృతీయ తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే మొదటి రాశి వృషభ రాశి అక్షయ తృతీయ రోజు ఏర్పడే అనేక రాజయోగాల వల్ల వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి వృత్తి వ్యాపారంలో అనేక కొత్త అవకాశాలు పొందుతారు ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆర్థిక కొరత కారణంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు డబ్బులు పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించవచ్చు పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుకుంటారు వ్యాపారులను అభివృద్ధి పదంలో నడిపిస్తూ లాభాలు పొందుతారు ఇక అక్షయ తృతీయ తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే రెండవ రాశి మిథున రాశి అక్షయ తృతీయ మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది భౌతిక సౌకర్యాలు విలాసాలతో ఆశీర్వాదం పొందుతారు కుటుంబ సభ్యుల కోరికలు చాలా సులభంగా తీర్చగలుగుతారు చట్టపరమైన విషయాలు మధ్యలో నిలిచిపోయినట్లయితే వాటికి సంబంధించిన ఫలితాలు ఈ సమయంలో మీకు అనుకూలంగా వస్తాయి కష్టపడి పనిచేస్తే విజయం సాధించగలుగుతారు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు ఇక అక్షయ తృతీయ తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే మూడవ రాశి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి అక్షయ తృతీయ ఏర్పడే ఆశాజనక ప్రయోజనాలు అనేక ఆశీర్వాదాలు తీసుకొస్తున్నాయి ఆదాయం రెట్టింపు అవుతుంది వృత్తి వ్యాపారంలో ఆకస్మిక ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి ఈ ముహూర్తం అద్భుతంగా ఉంటుంది ఇక అక్షయ తృతీయ తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే నాలుగవ రాశి తులారాశి తులారాశి వారికి అక్షయ తృతీయ శ్రేయస్సు అదృష్టాన్ని ఇస్తుంది ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుంచి ఆదాయం పొందుతారు సామాజిక ప్రతిష్ట మెరుగుపడుతుంది ఉద్యోగం చేసే వ్యక్తులు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ అందుకుంటారు ఇటీవల వివాహం చేసుకున్న వారికి సంతానం కలుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్తారు ఇక అక్షయ తృతీయ తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోయే ఐదవ రాశి ధనుసు రాశి ధనుసు రాశి వారికి జీవితాల్లో అక్షయ తృతీయ మంచి ఆశీర్వాదాలు అందించబోతుంది డబ్బుతో మీ జేబులు నిండిపోతాయి వ్యాపారం నిర్వహిస్తున్న వాళ్ళు చాలా సంపాదించుకోగలుగుతారు డబ్బులు ఆదా చేసుకోగలుగుతారు ఆరోగ్యం ఉత్తమంగా ఉంటుంది ఆనందం రెట్టింపు అవుతుంది కార్యాలయాలలో అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణాన్ని పొందుతారు మీ కెరియర్లో ఎక్కడి నుండైనా శుభవార్తలను అందుకుంటారు గొప్ప ఆఫర్లను కూడా అందుకోవచ్చు మరి తెలుసుకున్నారు కదా అక్షయ తృతీయ నుండి ఏ ఐదు రాసుల వారికి లక్ష్మీ యోగం యోగం పడుతుందో అలాగే అక్షయ తృతీయ రోజు పన్నెండు రాసుల వారు ఏ పరిహారాలు చేయాలో కూడా చెప్పటం జరిగింది మరి పన్నెండు రాసుల వారు అక్షయ తృతీయ రోజు ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది దేనికి లోటు లేకుండా జీవించండి ఈ అక్షయ తృతీయ రోజు పన్నెండు రాసుల్లో ఎవరైనా సరే అంటే ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా ఎవరైనాప్పటికీ ఒక మొక్కను నటితే మీ జీవితం అద్భుతంగా మారుతుందని లక్ష్మి కుబేర యోగం కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు అంతేకాదు అక్షయ తృతీయ రోజు ఈ మొక్కను నాటడం వలన మీకు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అనగా మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ వరకు మీ జీవితం ఎలా ఉంటుందో తెలిసిపోతుంది మరి అక్షయ తృతీయ రోజు నాటవలసిన ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము అక్షయ తృతీయ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే చాలా మంచిది అలా నాటిన తులసి మొక్కను చక్కగా పెంచండి అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా బాల్కనీలో లేదా పెరట్లో ఎక్కడో ఒక చోట ఒక దగ్గర నాటండి ఆ తులసి మొక్కకు చక్కగా ఎండ తగిలేలాగా చూసుకోండి నీళ్లు ఎక్కువగా పోయవద్దు తగినంత నీరు పోయండి చాలు శుభ్రంగా ఉండే ప్రదేశంలో ఈ తులసిని నాటండి ఇలా నాటిన తులసి చెట్టుకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని నీళ్లు పోస్తూ తులసి చెట్టును పెంచుకోండి ఇలా అక్షయ తృతీయ రోజు తులసిని నాటి పెంచితే మీ ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఏర్పడతాయి ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకోగలుగుతారు ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ ఆచరిస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి ఒకవేళ ఇలా నాటిన తులసి ఎండిపోతే ఈ సంవత్సరం మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం చేసుకోండి అలా తులసి ఎండిపోతే అంటే నిద్రపోతే ఏం కంగారు పడవలసిన అవసరం లేదు ముందు జాగ్రత్త పడితే సరిపోతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఏ విధంగా తులసి చెట్టును నాటండి ఆల్రెడీ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఈ పరిహారం చేయవచ్చా అనే సందేహం చాలామందికి కలగవచ్చు ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్నా మళ్ళీ వేరుగా తులసి చెట్టును నాటుకోవచ్చు అంటే వేరుగా ఒక కుండీని ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో తులసి చెట్టును నాటండి ఈ తులసి చెట్టు దళాన్ని చక్కగా పూజకు కూడా వాడుకోవచ్చు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇలా అక్షయ తృతీయ రోజు చెట్టును నాటితే మంచిది ఎవరైతే సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారో ఎవరైతే డబ్బులు కావాలని కోరుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా తులసిని నాటండి జాగ్రత్తగా పెంచండి ఇంట్లో తులసి మొక్క పెంచటం కుదరని వారు కనీసం దేవాలయంలో అయినా సరే తులసిని నాటి పోషిస్తే లక్ష్మి కుబేర యోగం కలుగుతుంది మీరు ఏం చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కను నాటి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి Thank you for watching our video. Please do subscribe and like the video.